ఈ వీడియో చూశారు కదా, ఒక చిన్న పిల్లవాడు సోమవారం గ్రీవెన్స్ అటెండ్ అయ్యి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందించారు. ఆ చిన్న పిల్లవాడు స్టేజ్ ఎక్కి వినతి పత్రం అందిస్తుంటే అందరూ షాక్ అయ్యారు. ఆ వినతి పత్రంలో ఏముందంటే, జీజీహెచ్ హాస్పిటల్ ముందు మాదొక చిన్న టిఫిన్ షాపు, అధికారులు ఉన్న పలంగా అక్కడ పనులు జరుగుతున్నాయని చెప్పేసి ఖాళీ చేయించారు. వేరే చోటకి ఎక్కడ పెట్టాలో తెలియక, ఎక్కడ బతకాలో తెలియక నేను మా అమ్మగారు చనిపోవాలనుకున్నాం. సో చివరి ప్రయత్నంగా ఈ లెటర్ మీకు అందించాలని చెప్పేసి వచ్చామని చెప్పేసి ఆ బాబు చెప్పడం, ఆ లెటర్ లో మెన్షన్ చేయడం జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. కలెక్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఓపికగా ఆ బాబు చెప్పేది విని ఆ లెటర్ స్వీకరించి చదివి దానికి తగ్గట్టు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ రెండు విషయాలు అవి చెప్పబోయే ముందు, ప్రతి సోమవారం గుంటూరు గ్రీవెన్స్ నడుస్తూ ఉందన్నమాట. ఏదైతే ప్రజల సమస్యలకు సంబంధించి డైరెక్ట్ గా అధికారులని మనం కలిసి వినతి పత్రం అందజేసి మన సమస్యలు చెప్పుకున్నటువంటి ఒక మంచి కార్యక్రమం. సో ఆ మిగతా రెండు విషయాలు ఏంటంటే, ఒకటి, వాళ్ళ అమ్మగారు ఆ బాబుని పంపించినట్టు కనపడుతుంది. ఆమె ఏ ఉద్దేశంతో పంపించుండొచ్చు, త్వరగా రెస్పాండ్ అవుతారనో, లేదంటే చిన్నపిల్లల వాడితో పంపిస్తే అది చర్చనీయాంశంగా మారుతుందనో, ఓకే what ever. కానీ ఆ వయసు నుంచే చిన్నపిల్లలకి ఇంట్లో పరిస్థితులు ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఏంటి అన్నీ తెలియజేసి పిల్లలకి ఒక రెస్పాన్సిబిలిటీ నేర్పించి ఆ వయసు నుంచి ఒక అవగాహనతో పెంచితే ఒక స్థాయికి వచ్చేసరికి వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా గొప్ప వాళ్ళు కాకపోయినా ఒక మంచి దారిలో నడుస్తారు. ఆ, లేదు అంటే చిన్నప్పటి నుంచి ఏమీ తెలియకుండా పెరిగి, ఆ, ఏ వయసులో వచ్చిన ఆలోచనలు తగ్గట్టు ఆ వయసులో పెరిగి తిరిగి ఏం చూసామని వెనక్కి తిరిగి చూసుకుంటే ముడ్డి కింద ముప్పై ఏళ్ళు తప్ప పీకింది ఏం కనపడదు. సో ఇటువంటి పరిస్థితులు నిజంగా యువతలో చాలా ఉన్నాయి. రెండో విషయం ఏంటంటే, శంకరవిలాస్ బ్రిడ్జి చుట్టూ ఉన్నటువంటి ఆ ఆ చిన్న చిన్న చిరు వ్యాపారులు కానీ మిగతా వాళ్ళందరినీ క్లియర్ చేయించారు. చాలా వరకు ఎక్స్గ్రేషియా ప్రకటించారు ప్రభుత్వం. అయితే చిరు వ్యాపారుల్ని ఉన్న పలంగా ఖాళీ చేయించారు. వాళ్ళు వేరే చోట బిజినెస్ చేయలేకపోవచ్చు, ఆల్రెడీ అక్కడ వేరే బిజినెస్ నడుస్తుండొచ్చు, లేదంటే రెంట్స్ కావచ్చు, రకరకాల ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు. సో దయచేసి అధికారులే ఈ విషయంలో కాస్త పట్టించుకొని వాళ్ళకి ఆల్టర్నేటివ్ పరిస్థితులు కలగజేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.